అర్జున్ డైరీ ఫార్మ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ రామవరం అనే గ్రామంలో ఉన్నది. మీకు ఇక్కడ చూసినట్లయితే క్లారిటీగా కనిపిస్తున్నాయి సూపర్ ముర్రా జాతి గేదెలు. ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. మీకు కావాల్సినట్లయితే ఆ రైతు నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాము. వారికి నెంబర్కి ఫోన్ చేసినట్లయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తారు. కానీ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ మాత్రం మనదే ఉంటుంది, కొనుగోలు చేసిన వాళ్ళదే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మరి ఎందుకంటే మనం తీసుకొచ్చుకోవాలి మన గ్రామాలకు కనుక ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఇప్పుడే ఈయన ఈయన కొన్ని బర్రెలు ఉన్నాయి. అవి ముర్రా జాతి, స్వచ్ఛమైన ముర్రా జాతి గేదెలు ఇవి. మీకు కావాల్సినట్లయితే వారి దగ్గర పోయి పూర్తిగా డీటెయిల్ తీసుకొని అక్కడ ఉండి పర్యవేక్షణ చేసి నచ్చిన తర్వాత తీసుకోవచ్చు అని చెప్పి కూడా రైతు చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు ఒక ఫర్ డే ఒక రోజులో ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా రైతు చెప్పడం జరుగుతుంది. వాటిని చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. పెద్ద బర్రెలు, ముర్రజాతి, స్వచ్ఛమైన ముర్రజాతి పాలు ఇస్తాయని చెప్పి కూడా, ముర్రజాతికి సంబంధించిన బర్రెలు అని చెప్పి కూడా రైతు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సినట్లయితే వారికి ఫోన్ నెంబర్ చేసినట్టయితే పూర్తి అడ్రస్ కూడా చెప్తాడు. కాకినాడ రామవరం అనే గ్రామం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ వచ్చేసి ఒకదానికి వచ్చేసి ఎనభై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. వాటి పొదుగు చూసినట్లయితే కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంది. ఇగో ఇక్కడ ఉన్న బర్రెలు రెండు కూడా ఇప్పుడిప్పుడే ఈనాయి. ఈ రోజు ఈయన బర్రెలు లెక్కగా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి అక్కడ. ఈ రోజు ఈనాయి, రెండు రోజుల క్రితం ఈనాయి. అది అక్కడ ఉండి మీరు పిండుకొని పాలు పిండి రెండు రోజులు ఉండి అవసరం అయితే పిండి కూడా చూపిస్తామని చెప్పి ఆ రైతులు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉన్నట్లయితే వారికి ఫోన్ చేసినట్లయితే మీకు ఆ అడ్రస్ మొత్తం కూడా తెలిసిపోతుంది. కనుక మీకు స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన గేదెలు కావాలన్నట్లయితే ఈ రైతులకు ఫోన్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు చెప్తారు. ఎనభై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు ఉన్నాయని కూడా ఈ రైతు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ముర్రా జాతి అంటే హర్యానాకు సంబంధించిన ముర్రా జాతి, మంచి మేలు రకం జాతి, మంచి పాలు కూడా మంచి స్వచ్ఛమైన పాలు ఇస్తే దూడను కూడా మంచిగా సాకుతాయి. మళ్ళీ దాంతోపాటు దూడను సాకినట్లయితే మనం బ్రీడ్ని పెంచుతున్నట్టే కదా. ఇట్లా మనం అన్ని రకాలుగా లాభం పొందొచ్చు అనేది ఇక్కడ రైతు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉన్నట్లయితే మీరు కూడా పెంచుకోవాలంటే వాళ్ళ దగ్గర సజెషన్ తీసుకోవచ్చు. మీరు కూడా ఇట్లా జా జాతులను పెంచి మీరు కూడా అమ్మకం చేయొచ్చు. ఇతర రైతులకు మీరు కూడా అందించాలంటే ఇక్కడ అర్జున్ ఫామ్ ఒకటి ఉంది, వాళ్ళకు విజిట్ చేయండి, వాళ్ళతోటి సంప్రదించండి, వాళ్ళ దగ్గర అన్ని వివరాలు తెలుసుకోండి. మీకు మంచి వివరణ ఇస్తారు వాళ్ళు. మీకు అవకాశం ఉన్నంత వరకు మంచిగా చూసుకొని వాళ్ళు మీకు మళ్ళీ రిటర్న్ పంపిస్తారు. తీసుకొని వెళ్ళవచ్చు బర్రెలన్నీ కూడా.